Group two A P history practice bits first question. Rayavachakam గ్రంథ రచయిత ఎవరు క్రింది వానిలో? స్థానపతి. రాయవాచకం గ్రంథ రచయిత ఎవరంటే స్థానపతి. నెక్స్ట్ క్వశ్చన్, సింహాసన ద్వాత్రింశిక గ్రంథ రచయిత ఎవరు క్రింది వానిలో? కోరవి గోపరాజు గారు సింహాసన ద్వాత్రింశిక గ్రంథ రచయిత. నెక్స్ట్ క్వశ్చన్, సంగీత ముక్తావళి గ్రంథ రచయిత ఎవరు? దేవనభట్టు. సంగీత ముక్తావళి గ్రంథ రచయిత ఎవరంటే దేవనభట్టు. నెక్స్ట్ క్వశ్చన్, కళానిధి గ్రంథ రచయిత ఎవరు? కళానిధి గ్రంథ రచయిత కల్లినాథుడు. నెక్స్ట్ క్వశ్చన్, ముత్యాలశాల ఎవరి యొక్క కొలువు? ప్రౌఢదేవరాయలు యొక్క కొలువు ముత్యాలశాల అనేది. నెక్స్ట్ క్వశ్చన్, భువన విజయం ఎవరి యొక్క కొలువు? శ్రీకృష్ణదేవరాయల యొక్క కొలువు పేరు భువన విజయం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, త్రైలోక్య విజయం ఎవరి యొక్క కొలువు పేరు? వీరభద్రారెడ్డి యొక్క కొలువు పేరు త్రైలోక్య విజయం. నెక్స్ట్ క్వశ్చన్, ఇందిరా మందిరం ఎవరి యొక్క కొలువు పేరు? రఘునాథ నాయకుడి యొక్క కొలువు పేరు ఇందిరా మందిరం అనేది. నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణలీల తరంగిణి గ్రంథం రచించింది ఎవరు క్రింది వానిలో? నారాయణ తీర్థులు రచించారు కృష్ణలీల తరంగిణి. నెక్స్ట్ క్వశ్చన్, తాళదీపిక గ్రంథ రచయిత ఎవరు క్రింది వానిలో? తాళదీపిక గ్రంథ రచయిత గోపా తిప్పయ్య తాళదీపిక గ్రంథ రచయిత. నెక్స్ట్ క్వశ్చన్, కర్పూర వసంతరాయలనే బిరుదు ఏ రెడ్డి రాజుకు కలదు? కర్పూర వసంతరాయలనే బిరుదు కుమారగిరి రెడ్డికి కలదు కర్పూర వసంతరాయలనే బిరుదు. నెక్స్ట్ క్వశ్చన్, వసంతరాయలనే బిరుదు ఏ రెడ్డి రాజుకు కలదు? అన్న వేమారెడ్డికి కలదు వసంతరాయలు అనే బిరుదు.
నెక్స్ట్ క్వశ్చన్, కటక చోరకార అనే బిరుదు ఏ రెడ్డి రాజుకు కలదు? కాటయ వేమారెడ్డికి కలదు. కాటయ వేమారెడ్డికి కటక చోరకార అనే బిరుదు. నెక్స్ట్ క్వశ్చన్, మ్లేచాబ్ది కుంభోద్భవ ధర్మ ప్రతిష్టాగురు అనే బిరుదు ఏ రెడ్డి రాజుకు కలదు? ప్రోలయ వేమారెడ్డికి కలదు. మ్లేచాబ్ది కుంభోద్భవ ధర్మ ప్రతిష్టాగురు అనే బిరుదు ప్రోలయ వేమారెడ్డికి కలదు. నెక్స్ట్ క్వశ్చన్, పురిటి సుంకం విధించిన రెడ్డి రాజు ఎవరు క్రింది వానిలో? రాచ వేమారెడ్డి పురిటి సుంకం విధించిన రెడ్డి రాజు. ఇవి కొన్ని ముఖ్యమైన ఏపీ హిస్టరీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ group టూకి ఉపయోగపడతాయి APPSC. Thank you.